ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియోలో మాఘ పురాణము ఇరవై ఆరో అధ్యాయంలోని కథను తెలుసుకుందాము. సుధర్ముడు తండ్రిని చేరుట. పాపమా బాలుని జాతకము ఎటువంటిదో కానీ తన తల్లి అడవిలో పులిచే చంపబడినది. అప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయినది. ఇక ఆ పిల్లవాని దీనరక్షకుడగు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసి నిద్రపోయాడు. అప్పుడొక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనికే అపాయము కలగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయం లేచినప్పటికీ అడవిలో ఏకాంతంగా నున్నందున భయపడి బిగ్గరగా ఏడ్చినాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోదన చేసి ఆ బాలుని రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఇచ్చుచుండెడివి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండెనో ఆ మొక్కను ప్రతినిత్యము పూజలు చేయుచు కాలం గడుపుచుండెను. ఇలా పెరుగుతున్న పన్నెండేండ్లు ప్రాయం గలవాడెను. ప్రతిదినము తులసి పూజ భగవన్నామ స్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థించుచు ఒక్కొక్కప్పుడు విరక్తుడై ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికేదెందుకు అని దుఃఖించుచుండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవట్లు విచారింపకము. నీ సమీపముననే ఒక ఒక కోనేరు ఉన్నది. మాఘమాసం ప్రవేశించినది. అందుచే నీవా సరస్సులో స్నానం చేసిన యెడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమగునని పలికిన ఆ మాటలు ఆకాశము నుండి వినిపించినవి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరమునకు వెళ్ళి మాఘస్నానం చేసి శ్రీహరిని ప్రార్థించెను. ఈ బాలునికి నిష్కలంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేమి కావలెనో కోరుకొనుమని అనగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలన చేయువారెవరైనను లేరు. పుట్టినది మొదలు కష్టములే తప్ప సుఖమన్నది ఎరగను. ఈ మనచరణములే నన్ను రక్షించి పోషించుచున్నది. కాన మీ సన్నిధానమునకు నన్ను తీసుకుపొండు, మరేమీ అక్కరలేదని ప్రార్థించెను. ఓయి రాజనందన, నీవు ఇంకను భూలోకమందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరం ఉన్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి, నీ కన్నతల్లి గురించి బెంగతో ఉన్నాడు. కాన నీవు నీ తండ్రి వద్దకు పోయి రమ్ము అని చెప్పి ఆ కొలను సమీపంలో ఆ కొలను సమీపంలో తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరునితో ఆడు ఇచ్చి సులక్షణ వద్దకు పంపెను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవిటిగా ఉండి ఎటుపోయెనో, పుట్టిన బిడ్డ ఏమాయెనో అని తన రాజ్యమంతయు వెతికించి తానును వెతికి వారి జాడ తెలియనందున విచార మనస్కుడై రాజకార్యములను చూడకుండెను. అటువంటి సమయంలో ముని వెంట కుమారుడు వెళ్ళెను. రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతం తెలియసరికి సులక్షణ మహారాజు అమితానందభరితుడై బాలుని కౌగలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకం చేసెను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.